హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే తెలంగాణ స్పెషల్ బగారా రైస్. అసలు ఈ బగారా రైస్తో చికెన్ కర్రీ కలుపుకొని తినాలి, భలే టేస్ట్ ఉంటుంది. మరి ఈ టేస్టీ బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియో అయితే చూసేద్దాం. ఇక్కడ నేనైతే 3 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసి అర్ధ గంట ముందే నానపెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్, అలానే 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చూపించినట్లు కొన్ని మసాలా దినుసులు అయితే ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇలా మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి కలర్ మారినంత వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే కలర్ మారాయి కదా, ఇప్పుడైతే ఒక 5-6 పచ్చిమిర్చీలను కట్ చేసుకొని ఇందులో వేసుకొని వేయించుకుందాం. అలానే ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయినంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ బగారా రైస్ కి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, దీంతో పాటు కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఇక్కడ నేను 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, 3 గ్లాసుల రైస్కి అయితే 6 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని అయితే తెల్లనివ్వాలి. ఇక్కడ మనకి వాటర్ అయితే తెరులుతున్నాయి కదా, ఇప్పుడు ముందుగా నానపెట్టి ఉంచుకున్న బియ్యం అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఉంచుకోవాలి. కొద్దిసేపటి తర్వాత చూసినట్లయితే ఇక్కడ మనకి tasty tasty Telangana special bagara rice అయితే రెడీ అయిపోయింది. మరి ఇంత సింపుల్గా ఈజీగా చేసుకునే బగారా రైస్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.